జై బోలో గణేష్ మహారాజ్కి. ఈరోజైతే మనం మన వీడియోలో చూస్తున్న గణపతి చిలకలూరుపేటలోని తవ్వా బాపయ్య వీధిలో ఉన్న 25 తలల గజముఖ ముత్యాల గణపతి అండి. ఈ గణపతిని తయారు చేయడానికి మట్టితోటి తయారు చేశారండి. ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఎటువంటి ఇది ఏం వాడలేదండి, కేవలం మట్టితోటి తయారు చేశారు. ఈ స్వామివారిని ముత్యాలు పొదిగారండి స్వామివారికి. గజముఖ గణపతి స్వామివారండి. 25 తలలు ఉన్నాయి చూడండి స్వామివారికి, 50 చేతులు ఉన్నాయి స్వామివారికి. గజముఖ గణపతి స్వామివారు చూడండి, కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను, అంత బాగుంది బొమ్మ. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో కూడా చేసామండి మన ఛానల్లో. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకుండా ఈ స్వామివారిని ఎంత అందంగా తయారు చేశారో చూడండి. ఈ గజముఖ ముత్యాల గణపతి వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి స్వామివారిని మనం విడిగా చూడలేమండి. నల్లమట్టితోటి తయారు చేసిన గణపతి, ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడలేదు. గజముఖ గణపతి స్వామివారండి. చూడండి, దగ్గరికి చూడండి, ఎంత బాగున్నారు స్వామివారు. ఎటువంటి కలర్స్ కూడా వాడలేదండి. పైన డిజైన్ కలర్లు వాడతారు కదా, అట్లాంటిది కూడా లేదు. ముత్యాలు, మీరు చూసేదంతా ముత్యాలతో తయారు చేసిన గణపతి స్వామివారినేనండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో బొమ్మ. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మరింత మందికి ఈ స్వామివారి గురించి తెలిసేటట్టు ప్రచారం మీరు కూడా చేయండి. కేవలం నల్లమట్టితో తయారు చేసిన బొమ్మ మాత్రమేనండి. మట్టి గణపతి, గజముఖ మట్టి గణపతి స్వామివారండి. తవ బాపయ్య వీధి చిలకలూరిపేటలో ఉంది. ఈ స్వామివారిని ఇంకొక 2 రోజుల్లో నిమజ్జనం చేస్తారు. ఈ లోపు ఎవరన్నా ఉంటే పోయి చూసిరండి, దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరన్నా కానీ. అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఒక మట్టి గణపయ్య వీడియోని అందరికీ షేర్ చేయండి. మట్టి గణపయ్యని పూజిద్దామండి మనందరం కూడా. మట్టి గణపయ్య వల్ల వాటర్ కాలుష్యం అనేది కాదు, వాతావరణ కాలుష్యం కాదండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.